ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, వెరసి మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయ నందనంలో విరబుస్తున్న మృదు పదాల పారిజాతాలతో అభివందన హరిచందనాలు సమర్పించుకుంటున్నాను. 16 ఏళ్లుగా అద్వితీయంగా కొనసాగుతున్న చైతన్య భారతి నాటకోత్సవాలు ఈ సంవత్సరం మామూలుగా ఏప్రిల్ మే 3, 4, 5, 6 తేదీలు అని నిర్ణయించుకున్నాం. అయితే ఈ ఎలక్షన్ మనకి పోలింగ్ మే 13వ తారీఖు పెట్టడం చేత దాన్ని వాయిదా వేసి మే 30, 31, మే 30, 31, జూన్ 1, 2 తేదీల్లో నిర్వహించడానికి మే 30, 31, జూన్ 1, 2 ఈ 4 రోజుల్లో నిర్వహించడానికి నిర్ణయం తీసుకున్నాం. దాని ప్రకారమే ముందుకు కార్యక్రమ దీనికి వెళ్తున్నాం. ముఖ్యంగా ప్రతిసారి మనం ఎవరో ఒకరి అంటే ఏదైనా అనుకోని అవాంతరం జరిగితే చైతన్య భారతి కుటుంబ సభ్యులు, లేదు అంటే కళకి సంబంధించిన వారు ఎవరైనా మరి శరీరం వదిలి వెళ్ళిపోవడం జరిగితే వారి పేరు మీద ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు మా అందరికీ పెద్దన్న గారు, నటుడు, నాటక రచయిత, మరి మామూలుగానే కవి, పండితుడు చుక్కనశ్రీ గారు ఇటు చైతన్య భారతిని కుటుంబ సభ్యుల్ని అందరినీ వదిలి వెళ్ళిపోవడం చేత ఆయన పేరు మీదుగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఈ నామకరణంగా చుక్కన సత్యనారాయణ రాజు చుక్కన శ్రీ సాంఘిక నాటకోత్సవాలు అని నామకరణం చేయడం జరిగింది ఈసారి జరిగేటటువంటి నాటకోత్సవాలకి. కాదు, రెండో విషయం, మనం చైతన్య భారతి ప్రారంభించిన తర్వాత మొదట్లో రంగస్థల కళాకారులను మాత్రము సత్కరించాం. తదుపరి రంగస్థలం నుంచి సినిమాలకు వెళ్ళి సినిమాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటున్న నటుల్ని తర్వాత ఇవ్వడం జరుగుతుంది. ఆ తదుపరి నాటకంతో సంబంధం లేకపోయినా సినిమా రంగంలో ఉన్నటువంటి కొంతమంది సెలబ్రిటీస్ని పిలిచి మనం సన్మానించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా అందరికీ విదితమే, డైరెక్టర్ కళాతపస్వి విశ్వనాథ్ గారిని పిలిచాం. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని మనం పిలిచి సత్కరించుకున్నాం. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, సింగర్ సునీత, రామ్ జోగయ్య శాస్త్రి గారు, క్రితం సంవత్సరం అయితే మనం కోటి గారు, మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారిని పిలుచుకున్నాం, సినిమా యాక్టర్ సుబ్బరాజు గారిని పిలుచుకున్నాం. ఇలాగా ప్రముఖులందరినీ కూడా ప్రత్యేకంగా పిలుచుకొని మనం వాళ్ళందరినీ సత్కరించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే కమిటీ వారందరూ కూడా మేము బయట అన్ని సంస్థలతోటి సంబంధాలు ఉంటాయి కాబట్టి ఎక్కడికైనా వెళ్ళి చూడగలం. కానీ అలాంటి సెలబ్రిటీలని భీమవరం ప్రజల్లో చాలామంది వెళ్ళలేని వాళ్ళకి తీసుకొచ్చి చూపించాలనే ఉద్దేశంతో వారిని పిలవడం జరుగుతుంది. వారిని పిలిచి మనం సత్కరించుకోవడం జరుగుతుంది ఇంతకాలం. అయితే ఈ సంవత్సరం మనకి ఈ ఎలక్షన్స్ కారణంగా ఒకటి, మే నెలాఖరికి రావడం కూడా కొంత ఇబ్బందికరమైంది. ఎందుకంటే ఏప్రిల్ చివరి వారం కానీ మే మొదటి 2 వారంలో పెట్టుకుంటూ ఉంటే ఈ సెలబ్రిటీస్ కానీ వీళ్ళందరూ కూడా మనకి లభ్యం అవుతున్నారు. కానీ ఈసారి మేకు వచ్చేసరికి సెలబ్రిటీలే కాదు, మన కమిటీ సభ్యులు, మనం పిలుచుకునేటటువంటి అతిథులు వీళ్ళందరూ కూడా ఊటీలు లేదా యుఎస్ వెళ్ళిపోవడం ఈ వేసవి దీనికోసం జరుగుతుంది. అంచేత వారు ఎవరిని కూడా ఈసారి మనం వీళ్ళని పిలుచుకోలేకపోయాం సెలబ్రిటీస్ని. కానీ మనం ఒక 4 పురస్కారాలని మనం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా జవ్వాది రామారావు రంగస్థల చైతన్య పురస్కారం ఇది ప్రతి ఏటా మనం ఇస్తున్నాం. ఈ జవ్వాది రామారావు జవ్వాది రంగస్థల చైతన్య పురస్కారాన్ని ఈసారి నటుడు, దర్శకుడు, నాటక రచయిత, గాయకుడు, గేయ రచయిత, చిత్రలేఖకుడు, అన్నీ కలగలిపిన ఏకైక వ్యక్తి పివి రామ్ కుమార్ గారు, డాక్టర్ పురాణం వెంకటరామ్ కుమార్ గారు. ఆయన అగ్రికల్చర్ వృత్తిరీత్యా కూడా అగ్రికల్చరల్ కాలేజీలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు. వారిని ఎన్నుకోవడం జరిగింది జవ్వాది రంగస్థల చైతన్య పురస్కారానికి. అలాగే మనం ఇస్తున్న మరొక పురస్కారం మైనంపాటి రంగనాయకులు రంగస్థల చైతన్య పురస్కారం. ఈ మైనంపాటి రంగనాయకులు గారు అంటే స్థానికంగా ఉన్నటువంటి చార్ట్ అకౌంటెంట్ మైనంపాటి శ్రీ మారుతి రాంప్రసాద్, ఎంఎస్ఎం రాంప్రసాద్ గారి తండ్రి గారు. వారి పేరు మీద ఒక అవార్డు ఇస్తున్నాం. ముఖ్యంగా ఈ మైనంపాటి వారి పేరు మీద ఇచ్చే అవార్డు పురస్కారం నాటక రంగంలో ఉన్నటువంటి ఏదో ఒక దర్శకుడికి ఇవ్వడం జరుగుతుంది. అంచేత అంటే నటుడైనా కూడా దర్శకుడై ఉండాలి. ఆ దర్శకుడు ఈసారి ఎస్ఎం భాష అని ఆయన్ని మనం ఎన్నుకోవడం జరిగింది. ఆ ఎస్ఎం భాష గారు మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో స్కేల్ 4 ఆఫీసర్గా ఈ మధ్య రిటైర్ అయ్యారు. మంచి నటుడు ఆయన. ఆయన ఇంటిని కూడా థియేటర్గా మళ్ళించి అక్కడ రెగ్యులర్గా అందులో నాటక కార్యక్రమాలని నిర్వహిస్తున్నారు. మంచి డైరెక్టర్ అయినా మనకి ఇదివరకు చాలా నాటికలు మన దగ్గర ఆయన ప్రదర్శించడం జరిగింది. ఆయన వేసిన వాటిలో ఉత్తమ నాటకంగా, ఉత్తమ నటుడిగా, అలాగే ఉత్తమ నటిగా ఆయన వేసిన దాంట్లోనే మన సభ్యురాలు జ్యోతి ఉత్తమ నటి అవార్డుని బిఫోర్ ఇంతకు ముందు సంవత్సరం 2022లో ఆవిడ తీసుకోవడం జరిగింది. అలాగా చాలా మంచి నటుడు, దర్శకుడు అయినటువంటి ఎస్ఎం బాషా గారిని మనం ఆ అవార్డుకి ఎన్నుకున్నాం. మరో ఒక అవార్డు రాయప్రోలు రామచంద్రమూర్తి రంగస్థల చైతన్య పురస్కారం ఇస్తున్నాం. ఆ రాయప్రోలు రామచంద్రమూర్తి రంగస్థల చైతన్య పురస్కారం అన్నది పరిషత్ నిర్వాహకుడికి ఒకరికి ఎన్నుకుని వారికి ఇవ్వడం జరుగుతుంది. అంటే నా పరిషత్తులు ఉండి ఇవాళ అందరికీ తెలుసున్న విషయమే, పరిషత్తులు ఉంటేనే నాటకం ఉంది. పరిషత్తుల్లో పెట్టే నాటకాలే తప్ప పరిషత్తులు నిర్వహిస్తే ఈ నాటక సమాజాలు తయారవుతున్న నాటక సమాజాలకు నటించే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళని కూడా మనం ప్రోత్సహించడం చేత మనం నాటక రంగానికి చేసిన అభివృద్ధికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈసారి అజో విభో కందాలం ఫౌండేషన్, అజో విభో కందాలం ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ ఆచార్య అప్పాజోస్యుల సత్యనారాయణ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ అప్పాజోస్యుల సత్యనారాయణ గారు కూడా మల్టీఫెసిటెడ్, బహుముఖ్యమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తి. ఆయన కంప్యూటర్ దాంట్లో నిష్ణాతులు. యుఎస్ గవర్నమెంట్ ఆయనకి రిటైర్మెంట్ లేదు, మీరు ఓపిక ఉన్నంతకాలం పనిచేసుకోమన్నారు. కానీ ఆయన ఉన్న సర్వీస్నే వాలంటరీగా రిటైర్మెంట్ తీసుకుని చీరాలు వచ్చి రెగ్యులర్గా ఆయన అక్కడ ఒక కళ్యాణ మండపాన్ని ఆయన ఫండ్స్తో కట్టించి అందులో నెలవారీ సాహిత్య కార్యక్రమాలు, నెలవారీ నాటకోత్సవాలు ఇలా కూడా ఆయన నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా అజో విభో కందాలం ఫౌండేషన్ ద్వారా ప్రతి సంవత్సరం జాన్యువరిలో నాటక పోటీలు జరుగుతాయి. ఆ నాటక పోటీలకి ప్రత్యేకత ఏంటంటే అంతకు ముందు ప్రదర్శించిన నాటిక ఎక్కడ అక్కడ ప్రదర్శించడానికి వీల్లేదు. అంటే కొత్త నాటికని తయారై వెళ్ళాలి. అందుకని స్క్రిప్ట్ రైటర్కి వాటికి కూడా ప్రత్యేకంగా ప్రోత్సాహంగా ఆయన మరి అమౌంట్ ఇస్తూ కొత్త కొత్త నాటకాలని ప్రదర్శించేలాగా, కొత్త నాటకాలు తయారయ్యేలాగా వారు కండిషన్ పెట్టి అక్కడ నడిపిస్తున్నారు. అలాగే ఆ తర్వాత ఆయన సాహిత్యపరంగా ఆయన అవడానికి కంప్యూటర్ ఇంజనీర్ అయినప్పటికీ మరి ఎన్నో పుస్తకాలు రాశారు ఆయన. పద్యాలు అన్ని మామూలుగా మనకి అలవాటుగా ఉండే ఉత్పలమాల, చంపకమాల లాంటి ఛందస్సులే కాకుండా మారుమూల ఉన్నటువంటి వృత్తాలను కూడా తీసుకుని ఆయన పద్యాలు రాయడం జరిగింది. అలాగే బహుముఖ్యమైనటువంటి ఇంకా ఒక చెప్పుకోదగిన విషయం ఏంటంటే ఆయన సొంత నిధుల నుంచి ఎవరైనా ఒక మంచి పుస్తకం రాస్తే, ఎవరైనా ఒక మంచి నాటకం రాస్తే వాటన్నింటినీ కూడా ఆయన ముద్రించి పంచిపెట్టడం, ఆ రచయితకి ఆ కవికి ఆ పుస్తకాలు ఇచ్చి మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకోండి అనడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మన నాటక రంగం ద్వారా మనం చేస్తున్నాం కాబట్టి చెప్పుకోదగింది ఏంటంటే నాటక రంగ మూల స్తంభాలు అనేటటువంటి ఒక ఉద్గ్రంథం, ఒక 1000 మంది పైచిలుకు నటులు, నాటక రచయితల గురించి ఓ పుస్తకాన్ని తీసుకొచ్చారు. కందిమల్ల సాంబశివరావు గారు, వాడ్రేవు సుందరరావు గారును ఆ పుస్తకాన్ని వాల్యూమినస్ ఒక 1000 పేజీల రమారమి ఉంటుంది. అలాంటి పుస్తకాన్ని ఆయన పబ్లిష్ చేశారు. అందుకని వారిని దీనికోసం ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మరొక పెండుపోతుల శేషగిరి గారి పేరు మీద ఆయన కూడా మనకి మరి ఇంతకు ముందు రథసారథుల్లో ఒకటిగా ఉండి ఇది మా పురిటి పొత్తుల నుంచి ఈ సంస్థని ప్రోత్సహించుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి. అయితే ఆయన పేరు మీద మనం ఒక సంవత్సరం నాటకోత్సవాలు జరుపుకున్నాం. కానీ వారి కుటుంబ సభ్యులు వాళ్ళ సంస్కారం ఏమంటే, మా నాన్నగారి పేరు మీద ప్రతి సంవత్సరము ఏదో కార్యక్రమం మీరు నిర్వహించాలి, మా ఆహ్వాన పత్రిక మీద మా నాన్నగారి ఫోటోని మేము ప్రతి సంవత్సరం చూడాలి అనే ఉద్దేశంతో వారు ఒక మీరు ఏం చేస్తారో మమ్మల్ని ఏం చేయమంటారో చెప్పండి అని ముందుకు రావడం నిజంగా విశేషం, అభినందించదగ్గ విషయం.